హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారము ట్వంటీ ఎయిట్ ఫిబ్రవరి అండి. రేపటి నుంచి మార్చి ఫస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈరోజు మన వీడియోలో టమోటా రేట్లు ఇప్పుడు ప్రస్తుతం చూసే కనుక కోలారు, మదనపల్లి, మొలకల చెరువు, అనంతపురం ఈ ప్రాంతాల్లో చూస్తే కనుక టమాటో రేట్లు చాలా తక్కువగా వెళ్తున్నామండి. తక్కువ వెళ్ళడానికి కారణాలు ఏంటంటే ఎక్స్పోర్ట్ జరుగుతలేదని, మన సైడ్ నుంచి బయట రాష్ట్రాలకి టమోటా ఎగుమతి అయితే రేట్లు అనేది ఆటోమేటిక్గా ఉంటుందండి. ఎగుమతి ఎందుకు జరగట్లేదని చూస్తే కనుక బయట రాష్ట్రాల నుంచి మనకు దిగుమతి అవుతుందండి టమోటా. బయట రాష్ట్రాల నుంచి బండ్లు అనేది మన సైడ్ అనేది ఎక్కువగా వస్తుంది. అక్కడ టమోటా ప్రైస్ చూస్తే కనుక twenty five K G boxes forty rupees, fifty rupees అండి. నలభై రూపాయలు, యాభై రూపాయలు అండి twenty five K G boxes. Madhya Pradesh, Rajasthan, Gujarat ఈ ప్రాంతాల్లో చూస్తే కనుక చాలా తక్కువ రేటు. మన సైడ్ చూస్తే కనుక అక్కడికి ఇక్కడికి పోల్చుకుంటే మన సైడ్ కొంచెం రేట్ బెటర్గా ఉందని చెప్పేసి వాళ్ళు అక్కడ నుంచి ఇక్కడ టమాటో దిగుమతి రావడంతో రేట్లు తగ్గినాయి. కొంతమంది చెప్తున్నారు ఏప్రిల్లో మంచి రేట్లు ఉంటు ఉంటాయంటున్నారు. కానీ బయట స్టాక్ అనేది ఎన్ని రోజుల వరకు ఉంటుందంటే కనుక ఇప్పుడు ప్రస్తుతం చూసే కనుక బయట స్టాక్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిందండి. ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ అనేది అలాగే ఉంది బయట రాష్ట్రాల్లో. ఆల్మోస్ట్ ఇప్పుడు మనము మనము గమనించినట్లయితే కనుక లాస్ట్ ఇయర్ నవంబర్లో రేట్లు అక్టోబర్ ట్వంటీ ఫైవ్ తర్వాత రేట్లు తగ్గిందండి. నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి టమాటో రేట్లు అనేది పెరగట్లేదండి. దానికి కారణం మనం ఏంటంటే బయట నుంచి స్టాక్ ఎక్కువ రావడంతో టమాటో రేట్లు తగ్గిపోయినాయి. ఇంకోటి వచ్చేసి మన సైడ్ ఇప్పుడు చూస్తే కనుక ఆల్మోస్ట్ ప్లాంటేషన్లు నాలుగు నెలల నుంచి టమాటో రేట్లు లేదు కాబట్టి ఇప్పుడు ఫిబ్రవరి నుంచి మార్చ్ ప్లాంటేషన్ భారీగా చేస్తున్నారని. అలా ప్లాంటేషన్ ఎంత భారీగా చేసినా కూడా బయట రాష్ట్రాల్లో కూడా కొన్ని చోట్ల టమాటో ప్లాంటేషన్ అనేది జరుగుతున్నది. అవగాహన తెచ్చుకోండి. బయట రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ ప్లాంటేషన్ చేస్తున్నారో అది తెలుసుకొని తర్వాత ప్లాంటేషన్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఈ ఊర్లో పది మంది టమాటో ప్లాంటేషన్ చేస్తే బయట ఊళ్ళో ఆ పది మంది చూసి ఇంకో వంద మంది ప్లాంటేషన్ చేస్తున్నారు. అదేవిధంగా ప్లాంటేషన్ చేస్తున్నారు. బయట రాష్ట్రాల్లో టెంపరేచర్ ఎక్కువగా ఉందన్న అన్న కొన్ని ప్రాంతాలు మాత్రమే టెంపరేచర్ ఎక్కువగా ఉంది. కొన్ని ప్రాంతాల్లో టెంపరేచర్ నార్మల్గా ఉంది కాబట్టి అక్కడ కూడా ప్లాంటేషన్ చేస్తున్నారు. లాస్ట్ ఫోర్ ఫోర్ మంత్స్ నుంచి టమాటో రేట్లు లేదు, ఇకపైన వచ్చేప్పటికి టమాటో రేట్లు టమాటో రేట్లు ఉంటుందని చెప్పేసి అక్కడ కూడా ప్లాంటేషన్ చేస్తున్నారు. కొన్ని చోట్ల నార్త్ సైడ్ ఉత్తరాది రాష్ట్రాల్లో కూడా ప్లాంటేషన్ చేస్తున్నారు. మన సైడు ప్లాంటేషన్ చేస్తున్నారు. ఎందుకంటే రేట్లు ఇంత ఇంతగా తగ్గడానికి కారణాలే బయట రాష్ట్రాలు. మెయిన్ రీజన్ ఏంటంటే బయట రాష్ట్రాల్లో ఏడు స్టేట్లు టమాటో పండిస్తారు. ఏడు స్టేట్లు అండి, ఏడు రాష్ట్రాల్లో టమాటో పండిస్తారు నార్త్ సైడు ఉత్తరాది రాష్ట్రాల్లో. మన సైడు సౌత్ ఇండియా చూస్తే కనుక ఆంధ్ర, కర్ణాటక ఎక్కువగా పండిస్తారు, తమిళనాడు కొద్దిగా పండిస్తారు. ఈ మూడు ప్రాంతాలు మాత్రమే, ఈ మూడు స్టేట్లు మాత్రమే పండిస్తారు. బయట అనేది చాలా ఎక్కువగా టమాటో పండిస్తారు. మనకు ఎఫెక్ట్ అనేది టమాటోలు దేనివల్ల జరుగుతుందంటే రేట్లు తగ్గడానికి కారణాలు మెయిన్ రీజన్ ఏంటంటే ఎఫెక్ట్ అనేది దేనివల్ల మనకి కర్ణాటక నుంచి ఎఫెక్ట్ జరగదు, తమిళనాడు నుంచి ఎఫెక్ట్ జరగదు, ఉత్తరాది రాష్ట్రాల నుంచి ఎఫెక్ట్ అనేది చాలా ఉంటుందండి. ఇదొకటి ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. బయట రాష్ట్రాల్లో నుంచి ఏ రోజు సరుకు అనేది మన సైడ్ దిగుమతి వస్తుందో అప్పుడు రేట్లు అనేది ఆటోమేటిక్గా డౌన్ అయిపోతుందండి. మీరందరూ ప్రతి ఒక్క రైతు తెలుసుకొని తెలుసుకోవలసిన విషయం ఏంటంటే బయట రాష్ట్రాలు ఎక్కడెక్కడ ప్లాంటేషన్ చేస్తారు, దాన్ని బట్టి మనం ప్లాంటేషన్ చేసుకోవాలనేది తెలుసుకొని మన సైడ్ ఎక్కడ ప్లాంటేషన్ చేస్తారు అనేది పూర్తి వివరాలు తెలుసుకొని తర్వాత ప్లాంటేషన్ చేయండి. వాళ్ళు చేశారు మనం చేస్తామనే ఉద్దేశంతో ప్లాంటేషన్ చేయకండి. మన మనము టూ థౌజండ్ పద్దెనిమిదిలో చూస్తే కనుక పద్దెనిమిదిలో చూస్తే కనుక మన సైడ్ ప్లాంటేషన్ భారీగా ఎక్కువగా చేసినారు. ఒక్కసారిగా టమాటో వచ్చేసింది. ఆ టూ థౌజండ్ ఎయిటీన్లో సీజన్ కూడా వంద నూట యాభై అమ్మిందండి. సీజన్ కూడా ఫెయిల్ అయింది ఇప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్లో. ఆ విధంగా ఈసారి కాకుండా ఉండాలంటే ప్లాంటేషన్లు అవగాహన తెచ్చుకొని ప్లాంటేషన్ అనేది చేయండి. ఇంకోటి ఏంటంటే రేట్లు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు పెరుగుతూ ఉంటాయి కన్నా ఇప్పుడు ఫిబ్రవరి ఫస్ట్లో ఫిబ్రవరి ఫస్ట్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ లోపల ఎవరెవరు ప్లాంటేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఏప్రిల్లో మంచి కటింగ్లు పడే వాళ్ళకి మంచి ధరలు అనేది ఉంటుందండి. ఈసారి సీజన్ అనేది ముందుగానే రాబోతుంది. ఏప్రిల్లో మే వరకు మంచి రేట్లు ఉంటుంది.
ఎందుకంటే ఎక్స్పోర్ట్ అనేది నెక్స్ట్ మంతే స్టార్ట్ అవుతుందండి. ఎక్స్పోర్ట్ ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ బయట రాష్ట్రాలకు అనేది నెక్స్ట్ మంత్ నెక్స్ట్ మంతే స్టార్ట్ అవుతుంది. ఏప్రిల్లో రేట్లు అనేది ఉంటాయండి. ఇది ధరలు పెరిగేదానికి కారణాలు. ఎక్స్పోర్ట్ జరిగే వల్ల ధరలు ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ప్రతి ఒక్కరు చూసేవాళ్ళు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోయినా కూడా చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి వీడియోని. Thank you for watching this video.